నమస్కారం, AKN news కి స్వాగతం.
రావులపాలెం కాదు, దోమలపాలెం. రావులపాలెంలో ఎక్కడ చూసినా దోమలే. ఏ ఇంట్లో చూసినా దోమల గురించే మాట్లాడుకునే పరిస్థితి. ఇక వ్యాపారస్తుల పరిస్థితి అయితే చెప్పనక్కర్లేదు. ఈ దోమలకు రాత్రి పగలు తేడా లేదు. రావులపాలెంలో విపరీతంగా దోమలు పెరిగాయి. కనీసం పంచాయతీ వారు ఎటువంటి చర్యలు తీసుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. అక్కడక్కడ పంచాయతీ వారు హెచ్చరిక ఫ్లెక్స్లు పెట్టినా జనం స్పందన లేదు. ముందు పంచాయతీ వారు జనంలో అవగాహన కల్పించే కార్యక్రమాలు నిర్వహించాలి. గతంలో దోమల నివారణ కోసం చర్యలు చేపట్టేవారు. కానీ ప్రస్తుతం అటువంటి పరిస్థితులు కనిపించడం లేదు. దోమలు ఎక్కువ అవడంతో గ్రామంలో ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు. ఎక్కడికక్కడ నీరు నిల్వ ఉండిపోవడంతో దోమలు విపరీతంగా పెరిగి రావులపాలెం ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నాయి. ఇప్పటికైనా పంచాయతీ పాలకవర్గం వారు గ్రామంలో ఈ దోమల్ని తగ్గించాలని తగు చర్యలు చేపట్టాలని, రోడ్లపైన ఎక్కడా నీరు నిల్వ ఉండకుండా డ్రైనేజీలు వంటి వాటిలో క్రూడ్ ఆయిల్ బాల్స్ వంటివి వేస్తే మరియు దోమలు పొగ వెహికల్ ఊరు మొత్తం తిప్పితే కొంతవరకు గ్రామస్తులు ఇబ్బంది లేకపోవచ్చు. కనీస చర్యలు తీసుకోకుండా రావులపాలెం గ్రామాన్ని దోమలపాలెంగా చేస్తున్న పంచాయతీ వారు ఇప్పటికైనా చర్యలు చేపట్టాలని రావులపాలెం గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.
నా పేరు జాషువా. నేను హైకోర్టు అడ్వకేట్ కింద వర్క్ చేస్తాను. నేను ఇక కొంతకాలంగా కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నాను. ఇంతకుముందు ఈ డ్రైనేజ్లు క్లీన్ చేయడం అని వీక్లీ వన్స్ లేక 15 డేస్కి ఒకసారి స్ప్రే గట్టా కొట్టేవారు. మరి ఎందు నిమిత్తం కానీ ఈ మధ్య అలాంటి ఏమీ నాకు కనబడట్లేదు. ఒక పక్క దోమలు విపరీతంగా కొడుతున్నాయి, మా పిల్లలకు కూడా జ్వరాలు ఈ దోమకాటు వల్ల. మొత్తం మరి రావులపాలెం అంతా కూడా దోమలకు పుట్టినిల్లు అని అంటారు. అయినప్పటికీ కూడా క్లీనింగ్ ఇలాంటి ఇంతకుముందు తరచుగా ఇప్పుడు మాత్రం ఏ విధమైన స్ప్రేలు లేవు, క్లీనింగ్లు కూడా. దయచేసి నేను కోరుకునేది ఏంటంటే గోడ కంటించండి. వీక్లీ ఎన్ని టైమ్స్ ఇది క్లీన్ చేయాలా, స్ప్రే ఎన్నిసార్లు కొట్టాలని ఇక్కడ ఉంటే కొంత యువకులు కొంత చెప్తారు, స్పందిస్తారు. ఖచ్చితంగా నేను కోరుకునేది అదే. ప్రతి యువకులకి దగ్గర కూడా ఈ సెక్రటరీ, ఎంఆర్ఓ, విఆర్ఓ వీళ్ళ నెంబర్లు ఉండాలా. అప్పుడు ఇగో ఇలాగ క్లీనింగ్ లేదు అని స్పందించాలా. ఎందుకంటే మా ఇక్కడ అందరూ కూడా చిన్నపిల్లలు, అందరూ హాస్పిటల్ తిరుగుతున్నాం. దయచేసి అన్నీ క్లీన్ చేయాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
ఒకసారి ఈ డ్రైనేజ్ను చూడండి. అసలు క్లీనింగ్ కానీ ఏ విధమైనటువంటి లేదు, స్ప్రే చేయడం లేదు. గతంలో 15 డేస్కి ఒకసారి కొట్టేవారట, క్లీన్ చేసేవారు. లేకపోతే weekly once clean, 2 days ఒకసారి. కానీ ఇప్పుడు ఏ విధమైనది క్లీనింగ్ లేక పిల్లలకి జ్వరాలు వస్తున్నాయి. దయచేసి ఈ డ్రైనేజ్కి స్ప్రే కొట్టడాలు, క్లీన్ చేయడాలు చేయాలని కోరుకుంటున్నాను.
ఏమండి బాబు, పిల్లల్ని దోమలు కుట్టేస్తున్నాయండి. వాడకం కూడా డ్రైనేజీ బాగుంటలేదండి. ఎక్కడికక్కడ మరి కుళ్ళు పెరిగిపోయి ఉన్నదండి. దాన్ని బట్టి పిల్లలు ఇబ్బంది పడిపోతున్నారండి. మీ పంచాయతీ వారికి అది సహకారం చేసిండ, అది పుణ్యం కట్టుకోండి బాబు.